హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం మే ఏడు నుండి మే ఇరవై ఏడు వరకు వైశాఖ మాసం ఉంటుంది అన్ని మాసాలు విశిష్టమైనవే కానీ శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసాలలో వైశాఖ మాసం ఒకటి మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా విష్ణువుని పూజించండి మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది వైశాఖ మాసంలో విష్ణువుని ఎలా పూజించాలి ఏ పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మే ఇరవై ఏడు వరకు వైశాఖ మాసం ఉంటుంది ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి ఈ వైశాఖ మాసంలో వీలైనంత వరకు ఇంట్లో ఎక్కువగా పూజలు చేసుకోండి వైశాఖ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈ వైశాఖ మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కుటుంబంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి పెళ్ళైన ఆడవారు ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు ఉదయాన్ని నిద్రలేచి ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గులు వేసుకోవాలి ఈ వైశాఖ మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న సంపద తరిగిపోతుంది కాబట్టి ఏ ఇంటి ముందు అయితే ప్రతిరోజు ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్ళలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి రావి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి విశేషంగా ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును మాత్రం తప్పనిసరిగా పూజించండి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం రావి చెట్టు కింద దీపాలు వెలిగించడం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఈ వైశాఖ మాసంలో మీకు వీలైనంత వరకు రావి చెట్టుకు ఎక్కువగా నీళ్లు పోయండి రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించాలి ఎంతో శక్తివంతమైన ఈ వైశాఖ మాసంలో ఒక శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించినా సరే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి తులసీ దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే మీ కుటుంబానికి పట్టిందల్లా బంగారం అవుతుంది ఈ వైశాఖ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేయండి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పిస్తే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది వీలైనంత ఎక్కువగా తులసి మొక్కను పూజించండి వైశాఖ మాసంలో తులసి మొక్కను పూజిస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి వేసుకొని కూర్చుంటుంది ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడాలంటే ఈ వైశాఖ మాసంలో తప్పనిసరిగా ఒక నెమలి ఈకను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి నెమలి ఈక ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది కాబట్టి మీ పూజ నెమలి ఈకను పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మీ సంపద పెరిగే అవకాశం ఉంది ఎంతో విశిష్టమైన ఈ వైశాఖ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ తిరుగుతూ ఉంటారట కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేసి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సకల ఐశ్వర్యాలను పొందొచ్చు ఈ వైశాఖ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి వైశాఖ శుక్రవారం ఉప్పు కొంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది వైశాఖ మాసంలో పగటిపూట నిద్రపోకూడదు అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి ఈ వైశాఖ మాసంలో పెన్నులైన ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే డబ్బు ఎలాంటి లోటు లేకుండా మీ ఇల్లంత కనక వర్షంతో నిండిపోతుంది అలాగే మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే దీర్ఘసుమంగలి ప్రాప్తి కలుగుతుంది భర్త ఆయుష్ పెరుగుతుంది ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉండాలి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి పండుగ రోజుల్లో మామిడి తోరణాలు కట్టుకోండి మీ ఇంటి మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి వస్తుంది ఈ వైశాఖ మాసంలో నది స్నానాలు చేస్తే విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది అయితే నదిలో స్నానం చేయడం కుదరకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి గంగానదిలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది ఈ వైశాఖ మాసంలో వీలైనంత వరకు దైవ మంత్రాలను ఎక్కువగా చదవండి మీ ఇంట్లో ఎల్లప్పుడూ పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఈ వైశాఖ మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం హరి శ్రీ లక్ష్మి వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి కటిక పేదవాడైనా సరే కుబేరు లబ్బక తప్పదు అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది అలాగే మంచి సంతానం కోసం ఎదురుచేస్తున్న వారు ఓం కలి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఇక మీ కుటుంబం అంతా ఉండాలంటే ఓం నమో నారాయణాయ నమ అనే మంత్రాన్ని జపించండి నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వైశాఖ మాసంలో మీ గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయండి ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను కడితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు అలాగే ఇంటికి ఉన్న నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో చేసే దానాలకు రెట్టింపు పుణ్యాన్ని పొందొచ్చు ఈ చిన్న దానం చేసినా సరే వెయ్యి యాగాలు జరిపించినంత పుణ్యాన్ని మూట కట్టుకోవచ్చు సమస్త దానాల కంటే జలదానం గొప్పది కాబట్టి ఈ వైశాఖ మాసంలో మంచి నీళ్లను దానం చేయండి అంతులేని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది అలాగే పేదవారికి చెప్పులను దానం చేస్తే మరణాంతరం వైకుంఠానికి చేరుతారని విశ్వాసం ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ధన్యవాదములు